రైతులందరికీ నమస్తే అండి. మన ప్రజెంట్ వర్షిత డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న ఒకసారి చెప్పండి అన్న, మీ అడ్రస్ అయితే ఒకసారి చెప్పండి అన్న.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. ఇది బన్నీ గేదె అండి.
ఓకేనా?
బన్నీ గేదె పూటకిచ్చి ఆరు లీటర్ల పాలు అవుతుందండి.
ఆర్ఆర్ అవుతుందన్న.
అవునండి. రోజు మీద డెలివరీకి ఒక వారం రోజులు అవుతుందండి.
ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యి? వారం రోజులు అవుతుందన్న.
ఉమ్.
చూసుకోవచ్చండి, గేదె కూడా ఆర్ఆర్ పన్నెండు అవుతుందన్న రోజు మీద.
పని పని పన్నెండు లీటర్ అవుతుందండి. ఒకసారి అట్టర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి.
ఓకే,
దూడ పేయి దూడ అండి.
పేదోడు అన్న, ఇదిగోండి దూడ కూడా పక్కనే ఉందండి.
దూడ పేయి దూడ అండి.
పేదోడు అండి. మన వర్షిత డైరీ ఫామ్ లో పాడిగేదెలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు పాడిగేదెల విషయానికి వస్తే రెండు మూడు పూట్ల కూడా పాలు చెక్ చేసుకుని వాళ్ళ అన్న పాలు అయితేనే కొ- కొనుగోలు చేయొచ్చండి. మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే ఆ గే- తక్కువ పాలు ఇస్తే కనుక గేదెని మార్చి మళ్ళీ గేదెని అయితే మార్చి ఇవ్వడం జరుగుతుందని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి.
గేదె తీసుకోండి.
మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you so much.